నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎప్పుడెప్పుడా క్యాబినెట్ విస్తరణ అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా హాట్ టాపిక్ గా చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన తర్వాత పెద్ద ఎత్తున బాంబు పేల్చబోతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణకు ముహూర్తం ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. అంటే గతంలో అనేక సందర్భాల్లో ఢిల్లీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో గతంలో Cm Revanth Reddy స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొంత సమయం కోరినట్లుగా మనమే అనేక సందర్భాల్లో hashtagu వేదిక ద్వారా చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా పక్కా సోర్స్ గా చెప్పుకోవచ్చు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు క్యాబినెట్ విస్తరణకు రంగం సిద్ధమైనట్టుగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున అంటే ఎప్పుడెప్పుడు అంటూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ తరుణం రానే వచ్చింది. మరోవైపు పిసిసి ఎవరు కొత్త పిసిసి అనేది కూడా చర్చనీయాంశంగా ఉన్నటువంటి నేపథ్యంలో మొదటి నుంచి hashtagu చెప్తున్నట్టుగానే నేను చెప్తున్నట్టుగానే మహేష్ కుమార్ గౌడ్కే కన్ఫర్మ్ అయినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున మొన్నటికి మొన్న అధిష్టానం ఆయన పేరు ప్రకటించి తెరదించింది ఆ ఎపిసోడ్కి. మరోవైపు ఆయన త్వరలోనే బాధ్యతల స్వీకరణ ఉండబోతుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ చర్చ ఏంటంటే నామినేటెడ్ పదవులు, కేబినెట్ విస్తరణ ఎప్పుడనే చర్చ ప్రధానంగా జరుగుతుంది Congress పార్టీలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆశావాహులు పెద్ద ఎత్తున జిల్లా జిల్లాకు పెద్ద ఎత్తున ఆశావాహులు ఉన్నారు. కేబినెట్ విస్తరణలో భాగంగా కేవలం 6 పదవులు మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఢిల్లీ పర్యటన ముగించుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా తెలంగాణ కేబినెట్ విస్తరణకు రంగం సిద్ధమైనట్టుగానే భావించాలి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అని ఊరిస్తున్నటువంటి కేబినెట్ విస్తరణ ఈ నెలలోనే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికి ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే శ్రావణంలోనే ఉండబోతున్నట్టు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా నూతన పిసిసిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీలోనే కొంత వెళ్లి చర్చలు జరపడం ఊహాగానాలకు మరింత జోరందుకున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా 11 మంత్రులు ఇవాళ కేబినెట్ లో కొలువు తీరారు. కొత్తగా కేబినెట్ లో చేరేందుకు కూడా మరో 6గురికి ఛాన్స్ ఉండగా దీంతో ఆశావాహులు తమదైనటువంటి ప్రయత్నాలు కొంత విశ్వ ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ఈసారి మంత్రివర్గ విస్తరణలో ప్రధానంగా ప్రాతినిధ్యం దక్కనటువంటి జిల్లాలతో పాటుగా సామాజిక ప్రతిపాదకన మాత్రమే ఇవాళ అవకాశం ఉండే పరిస్థితి కనిపిస్తోంది. కేబినెట్ లో హైదరాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాల నుండి ప్రాతినిధ్యం లేకపోవడంతో ఖచ్చితంగా ఆయా జిల్లాల వారికి ఛాన్స్ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అవకాశం దక్కనుండగా పెద్ద ఎత్తున ఆ ప్రచారం అయితే జరుగుతుంది. ప్రధానంగా రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అట్లాగే పరిగి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఆదిలాబాద్ జిల్లా నుంచి వివేక్ సోదరులకు ఒకరికి వినిపిస్తోంది. అట్లాగే ప్రేమ్ సాగర్ రావు, అట్లాగే మదన్ మోహన్ రావు కూడా బెర్త్ కన్ఫర్మ్ అయినట్లుగా కొంత ప్రచారం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి దానం నాగేందర్, నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బాలు నాయక్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరి వాస్తవానికి వాళ్ళ అధిష్టానం దృష్టిలో ఎవరున్నారు? ఆ 6 బెర్తులో కొత్త కోణం ఏంటంటే 6 బెర్తుల్ని పూర్తి చేస్తారా లేదంటే నలుగురినే పూర్తి చేస్తారనే ప్రచారం కూడా ఉంది. ఇంకో 2 పదవుల్ని కొంత ఇప్పట్లో కొంత బ్రేకులు వేసే అవకాశం ఉంది. కేవలం నలుగురికి మాత్రమే కేబినెట్ విస్తరణలో భాగంగా ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్టు కూడా కొంత ప్రచారం గత కొంతకాలంగా జరుగుతుంది. దీంతో ఇవాళ 6గురికి బెర్తులు ఫుల్ చేస్తారా Congress పార్టీ అధిష్టానం? మరోవైపు నలుగురిని మాత్రమే రేవంత్ రెడ్డి ఇవాళ ఫిల్ చేసే అవకాశం ఉందా? మరోవైపు ఆయనే స్వయంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి కూడా ఇవాళ చోటు కల్పిస్తానంటూ కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి నేపథ్యంలో అక్కడ కూడా ఇవాళ శ్రీహరి ముదిరాజ్ అట్లాగే నీలం మధు ముదిరాజ్ ఈ ఇద్దరు పేర్లు కూడా ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి కూడా కొంత కీలకంగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా వీరిద్దరిలో ఒకరికి ఖచ్చితంగా అవకాశం దక్కే పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద ఈ ఆరుగురు క్యాబినెట్లు కూడా ముహూర్తం ఫిక్స్ అయిందని చెప్పుకోవాలి. త్వరలోనే క్యాబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. మరి ఎవరి అదృష్టం వరిస్తుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.